హలో ఎవ్రీవన్, నేను మీ అలేఖ్య అశోక్. ఈరోజైతే మల్లన్న జాతర చూపిస్తాను, ఒక్కసారి చూడండి.
స్వామి ఎవరేమన్నారు స్వామి, వాళ్ళేమన్నారు స్వామి?
సో ఈ టెంపుల్ గురించి ఆల్రెడీ నేను యూట్యూబ్లో వీడియో పెట్టాను. నేను మీకు ఆ రోజు చెప్పాను కదండి, మళ్ళీ జాతర అప్పుడు ఎంత రద్దీగా ఉంటుందో, భక్తులతో ఎంత సందడిగా ఉంటుందో వీడియో చేసి పెడతానన్నాను. సో మీకోసం నేను మళ్ళీ కూడా మల్లన్నపేట వెళ్ళాను, జాతర టైంలో వీడియో తీశాను, పెడుతున్నాను, కంప్లీట్గా చూడండి. ఈ జాతర టైంలో చాలామంది భక్తులు స్వామివారికి బోనాలు సమర్పించుకుంటారండి. ఇందాక మీకు ముందుగా చూపించిన విజువల్స్లో అన్నీ కూడా అవి బోనాలు తీసుకెళ్తున్నారు స్వామివారికి. సో ఇక్కడ అందరు కూడా స్వామివారికి కొత్త పంటతో వచ్చిన రైస్ అవన్నీ కూడా బోనంగా సమర్పిస్తారు, పట్నాలు కూడా వేసుకుంటారు. జాతర అయితే చాలా అట్టహాసంగా జరిగిందండి. నేనైతే చాలా ఎగ్జైటెడ్గా ఫీల్ అయ్యాను. ఒకసారి మీరు కూడా కొన్ని విజువల్స్ చూస్తే మీరు కూడా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇక్కడ చూడండి, చాలా ఫుడ్ ఐటమ్స్, చాలా టాయ్స్, చిన్న చిన్న బొమ్మలు చాలా బాగా అయితే అరేంజ్ చేశారు, అమ్ముతున్నారు. నిజంగా బ్యూటిఫుల్గా అనిపించిందండి. కానీ మాకు మాత్రము స్వామివారి దర్శనం అయితే చాలా టైం పట్టిందండి. ఎందుకంటే భక్తులతో చాలా రద్దీగా ఉంది, చాలా టైం అయితే పట్టింది దర్శనానికి. సో మీకు ఇందులో స్వామివారి విజువల్స్ అయితే ఏం ఫొటోస్ వీడియోస్ కానీ పెట్టలేదు, ఎందుకంటే చాలా జనాలు ఉన్నారు కాబట్టి తీయలేదు. సో మీకు లాస్ట్ టైం తీసిన యూట్యూబ్ లింక్ వీడియో మల్లన్నపేటది ఈ డిస్క్రిప్షన్ బాక్స్లో పెడతాను, ఖచ్చితంగా చూడండి, స్వామివారిని దర్శించుకోండి. జాతర ముందు ఎలా ఉంది, తర్వాత ఎలా ఉంది అనేది మీకు ఈ విజువల్స్ అయితే మీరు అబ్జర్వ్ చేయొచ్చు. చాలా చారిత్రాత్మక విలువలు గల ఈ టెంపుల్ అండి. దాదాపు వెయ్యి సంవత్సరాల చరిత్ర గల టెంపుల్. temple history అంతా డిస్క్రిప్షన్ బాక్స్లో వీడియో లింక్లో ఇస్తాను, చూడండి.
సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ కామెంట్ చేయండి. వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. జాతర అయితే చాలా అద్భుతంగా జరిగిందండి, చాలా చాలా బాగుంది. సో ఇక్కడ స్వామివారికి అయితే నవంబర్ డిసెంబర్ మంత్లలో స్వామివారికి కొత్తగా వచ్చిన పంట నుండి బియ్యం తీసుకొని నైవేద్యంగా వండి బోనాలు సమర్పించుకుంటారండి చాలా భక్తి శ్రద్ధలతో. సో ఇక్కడ చాలా మంది అయితే వస్తున్నారు, చాలా భక్తుల రద్దీ అయితే ఉందండి. సో ఇక్కడే బోనం వండుకొని ఇక్కడే తింటారండి. ఇక్కడ జనం చూడండి ఒక్కసారి ఎంత ఉన్నారు. ఇక్కడ బోనాలు తీసే విజువల్స్ కూడా నేను మీకు ఒకసారి పెడతాను, చూడండి. ఇక్కడ అయితే కొంతమంది భక్తులు ఇక్కడే వండుకొని తింటారండి. ఆ విజువల్స్ కూడా ఒక్కసారి చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. ద జాతర కంటే ముందు కూడా మల్లన్న వీడియో తీశాను, అది పెట్ డిస్క్రిప్షన్లో పెట్టాను, చూడండి.